Hey guys, ఎలా ఉన్నారండి? Welcome back to Su Family Tasty Foods. ఇప్పుడు చూపించే రెసిపీ మన హెల్త్కి చాలా ఉపయోగపడుతుంది, చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. మీకు పక్కా కప్పు కొలతలతో నీట్గా చూపించేసాము, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూపించేయండి, చూసేసేయండి. ఆ రెసిపీ వచ్చేసరికి nuvvula laddu అండి. ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. మరి ప్రాసెస్లోకి వెళ్ళి వెళ్ళిపోదామా? ముందుగా ఇక్కడ ఒక కప్పు నువ్వులు తీసుకున్నామండి. ఒక కప్పు నువ్వులు, హాఫ్ కప్పు కొబ్బరి. ఫస్ట్ ఈ నువ్వుల వరకు వేయించుకోవాలండి, దూరగా వేయించుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అప్పుడప్పుడు మధ్యలో మిక్స్ చేసుకుంటా నీట్గా వేయించేసుకోండి నువ్వులు అనేవి. ఇక్కడ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోండి. ఈ నువ్వుల్లో మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు ఈ రోజుకొక ఈ nuvvula laddu తినడం వల్ల మనకి బ్లడ్ అనేది ఎప్పుడు అనేది తగ్గదండి. అలా డైలీ ఒక్కొక్కటి అట్లా తీసుకోండి, హెల్త్కి మంచిది. ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళు మాత్రం తీసుకోకండి ఈ nuvvula laddu అనేది. మోకాళ్ళ నొప్పులున్నా చాలా బలాన్ని ఇస్తుంది. సో ఈ nuvvula laddu డైరీ డైలీ ఒకటి తీసుకోండి, సరిపోతుంది హెల్త్కి, చాలా మంచిది ఈ laddu అనేది. చూడండి, అన్నీ చట్పటా చట్పటా అని వస్తుంది కదా, అట్లా వస్తుందంటే అన్నీ వేగిపోతున్నట్టండి. ఆల్మోస్ట్ అన్నీ వేగిపోయాయి. చూడండి, మీకు వీడియోలో చూపిస్తున్నాం కదా, అలా అలా వస్తుంది చట్పటా అన్నట్టు. అన్ని కలర్ కూడా చేంజ్ అయిపోయాయి కదా. ఇంకా వన్ మినిట్ ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ నువ్వులు ఉన్నాయి కదండి, ఆ నువ్వులన్నీ ప్లేట్లో వేసేసుకున్నాము. ఇప్పుడు నెక్స్ట్ సేమ్ ప్యాన్లో కొబ్బరి ఉంది కదండి, కొబ్బరి హాఫ్ కప్ అన్నాం కదా, ఆ కొబ్బరి కూడా వేసుకొని అది కూడా దూరగా వేయించేసుకుందామండి. చూడండి, కొబ్బరి వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, మనకి కలర్ చేంజ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ కొబ్బరిని కూడా ప్లేట్లోకి వేసేసుకుందామండి. కొబ్బరి కూడా గోల్డెన్ కలర్ వచ్చి మొత్తం బాగా వేగిపోయి రెండింటిని మిక్సీ పట్టేసుకుందామండి. ఇప్పుడు ఫస్ట్ నువ్వుల వరకు మిక్సీ వేసేసుకుందాము. నువ్వులన్నీ వేసుకొని మొత్తం నీట్గా గ్రైండ్ చేసేసుకుందామండి. కొంచెం పల్స్ లాగా లేకపోతే మెత్తగా అయినా చేసేసుకోవచ్చు, మీకు ఎలా కావాలంటే అలా. చూడండి, నువ్వులన్నీ మిక్సీ వేసేసుకో, కొంచెం చల్లారాక మిక్సీ పట్టుకోండి. ఈ మిక్సీలోనే రెండు ఇలాచీ ఉన్నాయి కదండి, ఆ ఇలాచీ వేసుకొని గ్రైండ్ చేసేసుకోండి. వేసుకునేటప్పుడు లైట్ వేడున్నాక వేసుకోండి మిక్సీకి.
చూడండి, మొత్తం నువ్వులన్నీ మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాం కదా. ఇప్పుడు సేమ్ మిక్సీలోనే కొబ్బరి ఉంది కదండి, ఆ కొబ్బరిని కూడా మిక్సీ పట్టేసుకుందామండి. ఆ నువ్వుల్ని మొత్తం తీసేసి, గ్రైండ్ చేసిన దాన్ని తీసేసి కొబ్బరిని కూడా వేసుకుంటున్నాము. చూడండి, కొబ్బరిని కూడా మిక్సీ వేసేసుకొని సేమ్ ప్లేట్లో వేసేసుకుంటున్నామండి. రెండు బాగా కలిసేలాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు బెల్లం అండి. బెల్లం క్వాంటిటీ వచ్చేసరికి ఒక కప్పు నువ్వులకి హాఫ్ కప్పు బెల్లం అండి. కరెక్ట్ మెజర్మెంట్ అదండి. ఇప్పుడు సేమ్ ఇవి నువ్వులు ఉన్నాయి కదా, మనం గ్రైండ్ చేసుకున్న నువ్వులు, కొంచెం కొబ్బ అది బెల్లం ఉంది కదండి, ఆ బెల్లం వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసేసుకోండి. అలా టూ టైమ్స్గా అలా గ్రైండ్ చేసేసుకొని ప్లేట్లోకి తీసేసుకుందాము. మొత్తం నువ్వులు అన్నీ మొత్తం ఉన్నాయి కదండి, గ్రైండ్ చేసుకున్న బెల్లము, నువ్వులు, బెల్లము ఇవి ఉన్నాయి కదా, కొబ్బరి మొత్తాన్ని ప్లేట్లో వేసేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి ఉంది కదండి, నెయ్యి వేసుకొని నీట్గా ఉండలు చేసేసుకున్నామండి. చూడండి, నీట్గా ఉండలు చేసేసుకున్నాము. చాలా త్వరగా అయిపోయింది కదా. మనకి నువ్వులు అనేది వేయించేసుకుంటే మనకి ప్రాసెస్ అనేది చాలా త్వరగా అయిపోతుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. కమ్మగా తీయగా బాగుంటుంది, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా యూట్యూబ్ ఛానల్ని ఫాలో చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.